డీటెయిల్స్ చూద్దాం. america అధ్యక్షుడు జో బైడెన్ ని చంపే లక్ష్యంతో వైట్ హౌస్ పై ఓ ట్రక్ తో దాడి చేసిన ఘటనలో భారత సంతతి యువకుడు 19 ఏళ్ల కందుల సాయి వర్షిత్కి 8 ఏళ్ల జైలు శిక్ష పడింది. 2023లో ఈ ఘటన జరిగిన వెంటనే america పోలీసులు కందుల సాయి వర్షిత్ను అరెస్ట్ చేశారు. నాజీ భావజాలంతో డెమోక్రటిక్ ప్రభుత్వాన్ని కూల్చేందుకు కందుల సాయి వర్షిత్ ప్రయత్నించాడని జడ్జ్ డాబ్నీ ఫ్రెడీజ్ తెలిపారు. ధ్వంసమైన నిర్మాణాల తొలగింపు, పునర్నిర్మాణం మొదలైన మిగతా అంశాలను ఖర్చులతో కలిపి నేషనల్ పార్క్ సర్వీస్కు $4,322, అంటే భారత కరెన్సీలో సుమారుగా 3,74,000 రూపాయల నష్టం వాటిల్లిందని జడ్జ్ డాబ్నీ ఫ్రెడిచ్ పేర్కొన్నారు. అధ్యక్షుడు జో బైడెన్ను హత్య చేయాలనే లక్ష్యంతోనే ఉద్దేశపూర్వకంగా కందుల సాయి వర్షిత్ ఈ దాడికి తెగబడ్డారని పోలీసులు నిర్ధారించారు. వైట్ హౌస్ పై దాడి కోసం సుమారు 6 నెలల పాటు కందుల సాయి వర్షిత్ ప్లాన్ చేసినట్లుగా ఈ విచారణలో వెల్లడైంది. పోలీసులకు ఇచ్చిన వాంగ్మూలంలో కూడా ఈ విషయాన్నే సాయి వర్షిత్ అంగీకరించాడని పోలీసులు ఆధారాలను సమర్పించారు. ఇక జడ్జి ఇచ్చిన తీర్పు ప్రకారం 2023 మే 22 సాయంత్రం మిసోరీలోని సెయింట్ లూయిస్ నుంచి సాయి వర్షిత్ వాషింగ్టన్ డీసీకి చేరుకున్నారు. అక్కడ ఓ ట్రక్ను అద్దెకు తీసుకుని రాత్రి 9:35 ప్రాంతంలో వైట్ హౌస్ వద్దకు వెళ్లి సైడ్ వాక్ పై వాహనాన్ని నడిపాడు. పాదచారులు భయాందోళనకు గురై పరుగులు పెట్టారు. అనంతరం వైట్ హౌస్ ఉత్తర భాగం వైపు భద్రత నిమిత్తం ఏర్పాటు చేసిన ట్రాఫిక్ బారియర్స్ ను ఢీకొట్టాడు. ఆ తర్వాత ట్రక్ ను రివర్స్ చేసి మరోసారి ఢీకొట్టాడు. వాహనం నుంచి కిందకు దిగి నాజీ జెండాను పట్టుకుని నినాదాలు చేశాడు. అప్రమత్తమైన భద్రతా సిబ్బంది వెంటనే అతన్ని అదుపులోకి తీసుకున్నారని తీర్పులో జడ్జ్ వివరంగా రాశారు.